దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభువునందు ప్రియులారా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 8వ తేదీ ఆగస్టు మాసము 2024వ సంవత్సరం. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను. మార్కు సువార్త మొదటి అధ్యాయము 2వ వచనం. పూర్తి వచనము మనం చూస్తే, ఇదిగో నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ మార్గము సిద్ధపరచును. ఇక్కడ మనము కాంటెంట్ చూస్తే, నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను. కారణం ఏంటి? మార్గము సిద్ధపరచును. కనుక సిద్ధపరచుటకు మార్గమును దూతను దేవుడు నియమిస్తున్నాడు. ఈ వాగ్దానము ఒకసారి ఇంగ్లీష్ వెర్షన్ చదువుకొని, New Living Translation, Mark chapter 1 verses 2. Just as prophet Isaiah had written, యెషయా ప్రవక్త చెప్పిన విధముగా, Look, I'm sending my messenger ahead of you. చూడుము, నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను. He will prepare your way. ఆయన నీ మార్గము సిద్ధపరచును. ఈరోజు మన వాక్యము ధ్యానాంశం ఏంటి? మార్గము సిద్ధపరచుట. కొంచెము గ్రంథ భాష కదా. యాక్చువల్గా ఒకసారి మనము మనకు తెలిసింది ఆలోచన చేస్తే, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అని దావీదు రాసుకుంటాడు. చాలా చక్కగా రాసుకుంటాడు. కారణం ఏంటంటే, మార్గము లేకపోతే త్రోవ లేకపోతే బాట లేకపోతే రహదారి ఇవన్నీ కాదు. మార్గము సిద్ధపరచుట అంటే అర్థం ఏంటంటే, సపోజు మన జీవితంలో ఇల్లు కట్టడం ప్రారంభించాం, ముగించే వరకు ఎదురయ్యే ప్రతి మార్గము చూసారా? అంటే ఒక కార్య ఆరంభము, కార్య అంతము, మధ్యలో నీ నడక. కనుక ఇక్కడ ఒక మిషన్ కోసము రాయబడుతుంది. ఆ పరిచర్య ఏ పరిచర్య నిమిత్తము? నీ జీవితంలో నా జీవితంలో కూడా రెండు ముఖ్యమైన రోజులు ఉన్నాయి. ముఖ్యమైనది ఒకటి అంటారు డిఓబి డిఓడి అని, అంటే date of birth, date of death కాదు. పుట్టినరోజు చనిపోయిన రోజు కాదు. పుట్టినరోజు రెండవది ఎందుకు పుట్టామో తెలుసుకున్న రోజు. The purpose you have born, ఎందు నిమిత్తము నువ్వు జన్మించావో తెలుసుకోగలిగేదే జీవిత పరమార్థము. ఈ రోజున మన జీవితంలో నేర్చుకోబోతున్న వాక్యము ఎవరి కోసము ఈ వాగ్దానము రాయబడింది, ఈ లేఖనము ఎక్కడి నుంచి రాయబడింది మనం చూస్తే మార్కు సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనము ఈ విధముగా మార్కు గారు ప్రారంభిస్తారు. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభం. చాలాసార్లు చెప్పాను నేను మీకు, ఏ విధముగా ప్రారంభించారో కూడా నేను మీకు తెలియపరిచాను. మత్తయి గారు అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని ప్రారంభిస్తాడు వంశములతో. మార్కు గారు దేవుని కుమారుడైన అని చెప్పబడుతున్నాడు ఇక్కడ. ఇక లూకా గారు ఓ థెయోఫిలా, ఆరంభం నుంచి ఏది మేము వింటిమో అని చెప్పి రీసెర్చ్ మెథడాలజీ రాస్తారు. ఇక ఒకసారి యోహాన్ గారి దగ్గరికి వెళ్ళి వస్తే మనము యోహాన్ గారు ఈ వాక్యము లేఖనము ఎలా ప్రారంభిస్తారు అని మనం చూస్తే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను, ఆయన లేకుండా ఏదీ కలగలేదు, ఆయనలో జీవముండెను, ఆ జీవము లోకమునకు వెలుగై ఉండెను, ఆ వెలుగు చీకటిలో సంచరించుచున్నది కానీ, అంటే ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకొన్నది అని చెబుతూ 6వ వచనంలో దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు ఉండెను, అతని పేరు యోహాను. ఇక్కడ స్పష్టముగా how he is addressing John the prophet, బాప్తిస్మిచ్చి యోహాన్ని ఎలా ప్రజెంట్ చేస్తున్నాడు అంటే, లేఖనాన్ని ఎత్తిపెట్టి మత్తయి గారు, మార్కు గారు, లూకా గారు ప్రజెంట్ చేస్తే, ఉదాహరణకి ఈ యొక్క లూకా సువార్త మొదటి అధ్యాయము 77వ వచనంలో బాప్తిస్మిచ్చి యోహాను పుట్టినప్పుడు యోహాను యోహాను అంటున్నాం కదా, మరి యోహాను అంటే మీనింగ్ ఏంటి? హాన్, హనా, హనాన్, అన్నా, ఇవన్నీ కూడా కృప. యెహోవా, యెహోవా, యెహోవా కృప అంటే the grace of God. యోహాను, జాన్. నేను మీకు ఇంతకు ముందే చెప్పాను, యదీద్యా దేవునికి ప్రియుడు, దావూద్ ప్రియుడు. అయితే హన్నా, హనాన్, యోహాన్ కృప, అన్నింటికీ మించింది కృప. చాలాసార్లు మన జీవితంలో ఏదేదో అడుగుతాం కదా, ఒక్కటి మీరు అడగవలసిన భావము నేను మీకు నేర్పించేది ఏంటో తెలుసా? నేను చనిపోయేంత వరకు నీ కృప నాకు దూరము చేయవద్దు. అపోస్తులుడైన పౌలుతో దేవుడిచ్చిన వాగ్దానం ఏంటో తెలుసా? నాకున్న ముళ్ళు తీయి అంటే నా కృప నీకు చాలును. My grace is sufficient for you. అంటే మనము చనిపోయేంత వరకు దేవుణ్ణి అడగవలసిన రెండు విషయాలు ఏంటో తెలుసా? ప్లీజ్ గాడ్ have mercy, నీ కృప నా యొద్ద నుండి తొలగించవద్దు. Don't depart your grace from me O God. చూసారా? అంటే ఎప్పుడైతే కృపని తీయొద్దు అని చెప్పుతూ నువ్వు మాట్లాడడం ప్రారంభిస్తావో అది ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఎప్పుడైతే మన నీతిని సంపాదించుకుని నేను పరిశుద్ధాత్మ పొందుకున్నప్పుడు నాకు చెప్పబడిన మాట, don't try to prove yourself that you are righteous. అనేకమైన నిందలు, అనేకమైన అవమానాలు, కానీ మనలో ఉన్నది తొందరపడుతూ ఉంటుంది. నా ప్రాణమా నీవేళ తొందరపడుతున్నావు, నా దేవుని కృప నాకు చాలును అని ఏ రోజునైతే నీ మనసుతో నువ్వు చెప్పుకోగలుగుతావో దేవుడు నీకు అత్యంత సమీపముగా ఉంటాడు. ఇక్కడ మనము నా దూతను నీకు ముందుగా పంపెదను, అప్పుడే ఇన్ని వాక్యాలు నేర్చుకున్నాం. అయితే లూకా సువార్త మొదటి అధ్యాయము 77వ వచనంలో, ఓ శిశువా నీవు సర్వోన్నతుని ప్రవక్త అనబడుదువు. ప్రవక్త, వక్త అంటే మాట్లాడేవాడు, the preacher, వక్త.
ప్రా అంటే ముందుగా, అంటే ముందుగా మాట్లాడేవాడు. అంటే ఇప్పుడు సో అండ్ సో వస్తున్నారు, సో అండ్ సో మాట్లాడతారు అంటే నీ కోసము ముందుగా. చూసావా? అందుకనే ఏదన్నా బుక్లో కూడా మనకి ఈ విధముగా ఉంటుంది. ప్రోలాగ్ అంటే ముందు మాట, ఎపిలాగ్ అంటే క్లోజింగ్ వర్డ్, చివరి మాట, మధ్యలోది అసలైంది, డయలాగ్, మోనోలాగ్. డయలాగ్ అంటే నువ్వు నీతో ఇంకొకరు మాట్లాడేది డయలాగ్, ఇద్దరు. మోనోలాగ్ నువ్వు ఒక్కడివే మాట్లాడేది. అంటే ముందు మాట, పరిచయము ముందుగా. అంటే దేవుడు నీ కోసము మార్గము సిద్ధపరుస్తాను అంటున్నాడు. బాప్తిస్మమిచ్చి యోహాను కోసము, యేసు ప్రభువుల వారి కోసము పాత నిబంధనలో అనేకమైన లేఖనాలు రాయబడి ఉన్నాయి. అంటే వీరిద్దరి కోసము ఒక్కసారి ఇప్పుడు వాక్యపు లోతుల్లోనికి వెళ్తే మీకు క్షుణ్ణంగా అర్థమైందని ఆశపడుతున్నాను. ఎప్పుడైతే మన యొక్క మార్కు గారు ఏమన్నారు, యెషయా ప్రవక్త చెప్పిన విధముగా. కనుక ఇక్కడ ఏముంది? యెషయా గ్రంథము 40వ అధ్యాయము 3వ వచనం, ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు. ఎట్లనగా ప్రకటన, ప్రకటించుట, వక్త, మాట్లాడుట. ఇందాక చెప్పాను నేను. అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి. చాలాసార్లు అరణ్యములో అంటే మనం అనుకుంటాము, మరి ఇంత వయసు వచ్చి మెచ్యూరిటీ వచ్చింది కదా, it is not in the wilderness అంటే ఎక్కడో అడవిలోకి వెళ్ళిపోయి మార్గం సిద్ధపరచడం కాదు. అయినా నిత్యము నీకు ముందు వెనుక, కుడి పక్కన ఎడమ పక్కన ఆయన ఉన్నాడు. ఈ యొక్క జ్ఞానము ఎలా ఉంటుంది అంటే చాలా విచిత్రంగా ఉంటుంది. The consciousness and conscience. Consciousness అంటే స్పృహలో ఉండడము, నీ చుట్టూ జరుగుతున్నాయి. అయితే దాన్ని కాన్సైన్స్ అని అంటే కాన్షియస్నెస్ ఇన్సైడ్ అంటే నీ లోపల జరుగుతున్న దానికి నీవు స్పృహలో ఉండడం. చూసా, ఒక సంఘటన నీ ముందు జరుగుతున్నప్పుడు నీవు దానికి ఏ విధముగా రెస్పాండ్ అవుతున్నావు? ఫర్ ఎగ్జాంపుల్, ఒక మాటలో ఒక న్యూస్ చూపిస్తారండి. ఒకడు అంటాడు అబ్బా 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 అని కామెంట్ పెడతాడు ఆ న్యూస్కి సంబంధించి. ఇంకొకడు అంటాడు, ఏం మీకు పని పాట లేదా, ఇది న్యూసా అంటాడు. ఇంకొకడు అంటాడు, ఏమయ్యా ఎప్పుడు చూడు వాళ్ళ మీద పడి ఏడవడమే కానీ ఇంకా వేరే న్యూస్ నీకు లేదా అని. అంటే అక్కడ న్యూస్ మారటంలా, చూపించింది మారటంలా, కానీ స్పందించే విధానం మారుతుంది. చూసారా? మార్గము అంటే అర్థం ఏంటంటే, అరణ్యము అంటే అర్థం ఏంటంటే, ఎప్పుడైతే నీ హృదయము ఒక అరణ్యమని, ఆ అరణ్యములో అనేక సార్లు దిక్కుతోచక గుండె పగిలి ఎటు వెళ్ళాలో తెలియక నీవు కన్నీరు మున్నీరవుతావని, అప్పుడు ఎప్పుడైతే దేవుని యొక్క సహాయము కోరతావో, ఇప్పుడు ఎడారిలో మా దేవుని రాజ్యమార్గము సరాలము చేడి, ప్రతి లోయ ఎత్తు చేయవలను, ప్రతి పర్వతము ప్రతి కొండ అణచవలను, వంకరవి చక్కగాను కరుకైనవి సమముగా ఉండవలెను. యెహోవా మహిమ బయలుపరచబడును, ఒకడు తప్పకుండా సర్వశరీరులు. కనుక ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ సర్వ శరీరులు గడ్డి అయి ఉన్నారు. ఇంకా చదివితే వాక్యము 20 నిమిషాల్లోనే చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను కదా. ఆలోచించండి, మన జీవితంలో అనుకుంటున్న అరణ్యములు కానీ, ఎడారులు కానీ, ఈ నీ స్థితి కానీ శాశ్వతము కాదు, ఏది కూడా శాశ్వతము కాదు. ఇదే వాక్యములు మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనం. ఎందుకు మలాకీకి హైలైట్ చేయలేదంటే ఆల్రెడీ యెషయా చెప్పి ఉన్నాడు, యెషయా సంపూర్ణంగా చెప్పి ఉన్నాడు. మలాకీకి కూడా అంటే ఎప్పుడు ఎవరి గురించి ఏ వాక్యము చదివినా రెండు చోట్ల ఖచ్చితముగా ఉండాలి. నా దూతను నీకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను. మీరు వెతుకుచున్న ప్రభువు అనగా మీరు కోరు నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును. ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు అని చెప్పి, ఇక్కడ ఆయన చాకలివాని సబ్బు వంటివాడు, కంసాలివాని అగ్ని వంటివాడు అని ఎన్నో రాయబడతాయి. ఇంకా చెప్పాలి అంటే ఏలియా ఆత్మతో అతన్ని నేను పంపుచున్నాను అని కూడా మరి 4వ అధ్యాయము మలాకీ గ్రంథము మనము చూడగలుగుతున్నాం ప్రభువునందు ప్రియులారా. 5వ వచనం, యెహోవా నియమించిన భయంకరమైన ఆ మహాదినము రాకమునుపు నేను ప్రవక్తయగు ఏలియాను మీ యొద్దకు పంపుచున్నాను. అంటే ఏలియా ఆత్మతో వచ్చినవాడు బాప్తిస్మమిచ్చి యోహాను అయితే, మోషే ఆత్మతో వచ్చినవాడు యేసుక్రీస్తు. కారణము నా వంటి ప్రవక్త మీలో పుట్టును అని చెప్పి అక్కడ రాయబడుతున్నట్లు మనం చూడగలుగుతున్నాం. ఇప్పుడు మరి బాప్తిస్మిచ్చి యోహాను కోసము యేసుప్రభు వారు పలికిన సాక్ష్యం తెలుసు కదా. మత్తయి సువార్త 11వ అధ్యాయం 10వ వచనం, the attestation from Jesus itself.
ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ ముందర నీ మార్గము సిద్ధపరచును అని చెబుతూ స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మమిచ్చి యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని చెబుతూ, ఎందుకు చెప్పుతున్నాడు? ప్రవక్తన ఎందుకు చూడవెళ్ళితిరి అని చెప్పుతూ, ఎవరి కోసము? యోహాను కోసము ఈ విధముగా చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఇదిగో యోహాను కాలము వరకు ప్రవక్తలందరూ ప్రవచించుచూ వచ్చిరి, ధర్మశాస్త్రము సహా, అంటే సాక్ష్యం ఇచ్చుటకు. చూసారా? అంటే నీ కొరకు సాక్ష్యం ఇచ్చుటకు ముందుగా పంపుచున్నాను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందన్నమాట. ఇప్పుడు ముందుగా ఎందుకు ముందుగా పంపుతాడు? కొన్ని వచనాలు మీకు నేను నేర్పించి ముగిస్తే, మొట్టమొదట నిర్గమకాండము 33వ అధ్యాయము 2వ వచనం. ఇక్కడ ఏముందంటే, నేను నీకు ముందుగా దూతను పంపి కనానీయులను, అమోరీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, హివ్వీయులను, యెబూసీయులను వెళ్ళగొట్టెదను. మీరు లోబడనొల్లని ప్రజలు కనుక నేను మీతో రాను, త్రోవలో మిమ్మును సంహరించదునేమో. ఇక్కడ డైలాగ్ మారిపోయింది. అంటే నీకు ముందుగా దేవుడు దూతను పంపుతాను అని మోషేతో చెప్పినా, నీకు విజయాన్ని ఇస్తాడని చెప్పినా, నీవు నాతో రాకపోతే నన్ను తీసుకువెళ్ళొద్దు అంటాడు మోషే. ఇక రెండవది మనము వాక్య భాగము చూస్తే మీకా గ్రంథము 2వ అధ్యాయం 12వ వచనం, యాకోబు సంతతి తప్పక నేను మిమ్మల్ని అందరినీ పోగు చేయుదును. ఇది ఎక్కడ? వాళ్ళు క్యాప్టివిటీకి వెళ్ళిపోయారు, వాళ్ళు చెల్లాచెదురైపోయారు, వాళ్ళు నశించిపోయారు, ఒకరికి ఒకరు దూరమైపోయారు. ఆ స్థితిలో తిరిగి దేవుడు వారి మీద దయ చూపించి తిరిగి సమకూరుస్తానని చెప్పినప్పుడు ఇశ్రాయేలులో శేషించిన వారిని తప్పక సమకూర్చుదును, బొస్రా గొర్రెలు కూడినట్లు వారిని సమకూర్చుదును, తమ మేత స్థలములలో వారిని పోగుచేతును. గొప్ప ధ్వని పుట్టినట్లుగా మనుష్యులు విస్తారముగా కూడుదురు. ఏ విధముగా? ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు. వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. ప్రభువునందు ప్రియులారా, దేవుని యొక్క వాక్యం ఇక్కడ మీరు చూశారు కదా. అంటే అర్థం ఏంటంటే, యెరికో గోడలు కూల్చుటకు స్తుతుల సింహాసనము వేశారు. ఎర్ర సముద్రము ఆ యొక్క రెండు పాయలు అగుటకు మోషే కర్ర చాపితే అయ్యిందా? కాదు. దేవుడు తన దూతను ముందుగా పంపించి ఆ యొక్క మహాసముద్రములో సైతము మార్గము సిద్ధపరిచిన దేవుడు, యెరికో గోడలు కూల్చిన దేవుడు ఈ రోజున యెషయా గ్రంథము 45:1, నీ పక్షమున జనములను జయించుటకు నీ కుడి చేతిని పట్టుకుని ఉన్నాను, రాజుల నడికట్లు విప్పెదను, ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసేదను. మనము Kuwait లో ఉన్నాం కదా, నువ్వు వెళ్తూనే సెన్సార్ ఆటోమేటిక్గా డోర్ ఓపెన్ అవుతుంది. అంటే నీవు ఆ స్థలమును అడుగుపెట్టిన మరుక్షణము దేవుడు నీకు ద్వారాలు తెరుస్తానంటున్నాడు. నేనే ద్వారం అంటున్నాను. అంటే అనేక విషయాల్లో అన్ని డోర్సు మూసుకుపోయి ఎటు వెళ్ళినా ఏది పట్టుకున్నా నాశనమై గుండె పగిలి ఏడుస్తున్నావు కదా. అయితే నీ ద్వారము దేవుడే, నీ మార్గము సరాలము చేయువాడు దేవుడే, నిన్ను సిద్ధపరచువాడు దేవుడే, నీ కోసము సమస్తము చక్కబెట్టువాడు దేవుడే. ఇదిగో ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసేదను అని యెహోవా తాను అభిషేకించిన కోరేషును గూర్చి చెప్పుచు, నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరాలము చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టేదను, ఇనప గడియలను విడగొట్టేదను, పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైన యెహోవా నేనే అని తెలుసుకొనున్నట్లు. కనుక ఈరోజు ఏ కార్యము చేసినా ముందు కూసో, దేవుని దగ్గర కూర్చో. ఒక మాట బయటికి వెళ్ళే ముందు అది చేసే గాయము ఒకసారి కూర్చో. ఆ మాట నిన్నెంత బాధపరుస్తుంది ఆలోచించండి. ఏ రోజునైతే నీవు అడుగుపెట్టు ప్రతి స్థలము నీకంటే ముందు నీ తల్లిదండ్రులు దాటి వెళ్ళారని, నీ అన్నదమ్ములు దాటి వెళ్తారని, నీ ఆ యొక్క చెల్లెళ్ళు తమ్ముళ్ళు నీ వెనక వెళ్ళవల్లని, నీవే ఒక బాటగా, నీవే ఒక మార్గముగా, నీ జీవితమే ఒక ప్రయాణముగా ఏ రోజునైతే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి నీ జీవితాన్ని ప్రభువు యొక్క వాక్యం మీద, ప్రభువు యొక్క సాక్ష్యము కొరకు, ప్రభువు కొరకు. ఎవరండి చెప్పారు పరిశుద్ధులు దేవునికి కావాలని? కాదండి. పరిశుద్ధ పరచబడే ఆ యొక్క ఆయన చేతిలో ఇమిడిపోయేవారు దేవునికి కావాలి. కాబట్టి ఈ రోజు నుంచి నీకు ముందుగా పర్వతములు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు అని దేవుడు చెప్తున్నాడే. ఇంత గొప్ప వాక్యాలు, ఇంత గొప్ప ఆదరణ, ఇంత గొప్ప ప్రేమ నీకు ప్రకటించబడుచుంటుండగా ఇంకా నేను, నా బిడ్డలు, నా సమస్యలు, నా కుటుంబము, ఒక్కసారి ఆ బావిలోంచి బయటికి రా. ఒక్కసారి నేను దేవుడు పంపిన ఉద్దేశము, నీవు పుట్టిన ఉద్దేశము, the purpose of your life, When you come to know the God is, అంతే. దేవుడు అని తెలుసుకున్న మరుక్షణము నీ కాలగతిలో ఆయన వశంలో ఉన్నవి. ఆయన కోసం నువ్వు శ్రమ పడతావు, ఆయన కోసం కష్టపడతావు, ఆయన కోసం ఇష్టపడతావు. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును వీరి హృదయములో ఫలింపచేయమని, కుడికి గాని ఎడమకి గాని తొలగకుండా వీరికి నీ కృపను ఇవ్వమని, ఆకాశమంత ఎత్తైనను పాతాళ లోకపు లోతైనను నీవు చాలిన దేవుడవని, ఆకాశమునకు ఎక్కిపోయినా నీవున్నావని, పాతాళమున దిగిపోయినా నీవున్నావని, నీ కృప మాకు చాలును అని నిశ్చయముగా వీరి హృదయాలు కట్టమని, అరణ్యములు సైతం ఎడారిలో సైతము నీవు మార్గం సిద్ధపరచగలవని, నీవు తిరిగి కట్టగలవని, నిలబెట్టగలవని యేసు శ్రేష్టమైన నామమున దీవిస్తాను తండ్రి. ఆమేన్. God bless you all. Share చేయండి, అనేక మందికి పంపించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.